హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈ వీడియో నిన్న నైట్ తీసిందనమాట, అందుకే కొంచెం లైటింగ్ కూడా తక్కువగా ఉంది. రాత్రి తొమ్మిది గంటలప్పుడైతే వంట చేశానండి. తొమ్మిది గంటలకు వంట చేస్తే మరి పిల్లోడు ఏం తింటాడు అని మీరు అనుకోవచ్చు. ఆ వరదాకా అలానే ఉంటాడా అని అనుకుంటారేమో. వాడు స్కూల్ నుంచి ఫైవ్ కల్లా వచ్చేస్తాడు. రాగానే ఏదో ఒక స్నాక్స్ అయితే కొనుక్కొని తినడమో, లేదంటే ఇంట్లో నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేయడమో జరుగుతుంది. సెవెన్ థర్టీ కల్లా వాడి వరకు వేడిగా కొంచెం అయితే అన్నం వండేసేసి, మధ్యాహ్నం కర్రీ ఉంటే దాంతో కొంచెం పెరుగుతో పెట్టేసి అయితే వాడికి డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత నాకు మా వారికి వేడివేడిగా నైన్కి అయితే వంట స్టార్ట్ చేసుకుంటాను. ఆయన వచ్చేసరికి టెన్ అయిపోయింది అనమాట. సో అందుకే ఇక్కడ నేను వంట చేసేటప్పటికి నైన్ థర్టీ అవుతుంది. ఎగ్స్ అయితే తెప్పించి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను.
ఆల్రెడీ
ఆల్రెడీ టమాటా ఉల్లిపాయ కట్ చేసి తాలింపు అయితే వేసానండి, మగ్గిపోయింది. ఉప్పు కారం కూడా వేసేసాను. ఈ ఎగ్స్ వేయడమేనమాట. ఈ ఎగ్స్ ఒలుస్తుంటే మా వాడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు.
ఎన్ని గుడ్లు వేసా?
మనిషికి రెండు కట్టేసా. మళ్ళీ నువ్వు డాడీ గుడ్లు లాక్కొని ఆయన తినేయకుండా
నేను అడిగింది మరి నువ్వు నాలుగు లోకు లోపల గుడ్డేస్తావా?
వెయ్యను, నువ్వే నాకే లోపల గుడ్డు.
నేను డాడీకి అడుగుతా, డాడీ నాకు రెండు.
నేను అంత వివరంగా చెప్పిన తర్వాత కూడా నానికి ఇంకో ఎక్స్ట్రా ఎగ్ కావాలంట. ఇప్పుడు వీళ్ళు ఇలా అడుగుతున్నారు కానీ మన రోజుల్లోనైతే అమ్మోళ్ళు ఒక గుడ్డుని రెండు భాగాలు చేసి మనకి వేసి పెట్టేవాళ్ళు. నిజంగా మాకైతే అంతేనండి, మా అమ్మోళ్ళు ఒక గుడ్డుని రెండు భాగాలు చేసేవాళ్ళు, చెరి సమానంగా చేసి వేసేవాళ్ళు, అదే తినేవాళ్ళు. ఏంటి సగమే వేసావని అడగట్లేదు. కానీ ఇక్కడ చూడండి మా వాడు రెండు ఎగ్స్ వేసినా కూడా అమ్మ నాకు డాడీ ఎగ్ కావాలి, నీ ఎగ్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకి ఎట్లా సాగుతుంది. మనం ఆ రోజుల్లో అడగడానికి కూడా ధైర్యం చేయలేదు. ధైర్యమని కాదులే కానీ వాళ్ళు పెట్టిందే తినాలి అని మనం అనుకునేవాళ్ళం. అమ్మ పెట్టింది ఇంత వాటికే కాబట్టి ఇంతే తినాలనే తెలుసు, కానీ మళ్ళీ అడిగి ఎక్స్ట్రా వేయించుకొని తినాలన్న తెలివి కూడా లేదండి. మనం అంత అమాయకులు అప్పటోళ్ళమే. ఇప్పుడు వాళ్ళు మాత్రం అలా అస్సలు కానే కాదన.
ఆ రోజుల్లో మనం అరగుడ్డు తిని కూడా ఆరోగ్యంగానే ఉన్నాము. ఇప్పుడు డజన్ గుడ్లు తిన్నా కానీ పిల్లలు డల్గానే ఉంటున్నారు. ప్రాబ్లం ఎక్కడుంది అంటే వాళ్ళల్లో లేదులే కానీ
అప్పట్లో ఏది తిన్నా కూడా న్యాచురల్గా ఉండింది కాబట్టి మనం ఆరోగ్యంగా ఉన్నాం. ఇప్పుడైతే అలా కాదు. ఇక వీడియో విషయానికి వచ్చినట్టయితే ఎగ్స్ అన్నీ కూడా ఒలిచి కర్రీలోనైతే వేసానండి. మొత్తం కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా ఉప్పు కారం పట్టాలి ఎగ్స్కి, అందుకే నేను చెప్పి దించే పది నిమిషాల ముందే ఎగ్స్ అయితే వేసానండి. ఉప్పేసి ఉడికిచ్చాను, అందుకే చక్కగా ఒలిచానండి, నీట్గా వచ్చింది. ఇంత కూడా గుడ్డు వేస్ట్ అవ్వలేదు. ఎప్పుడు గుడ్లు ఒలిచినా కూడా నాలుగు గుడ్లు సరిగ్గా వస్తే నాలుగు గుడ్లు పొక్కు సరిగా రాదండి. సగం గుడ్డు ఆ పొక్కుకే అంటుకుపోయి వస్తూ ఉండి నాకు విసుగు వచ్చేది, అంత చిరాకు పెట్టించేది. కానీ అలాంటిది ఈరోజు మాత్రం ఎగ్స్ అన్నీ కూడా నీట్గా వచ్చినాయి, కొంచెం తిన్నట్టు కూడా ఫీలింగ్ ఉంటుందండి. వంట రెడీ అయిపోయటానికి మా వారు కూడా రావడం జరిగిందండి. నేను వీడియో తీస్తుంటే చూడండి, ఇంట్లో తీసేస్తాను
ఉంటే అది వేస్తూ ఉంటుందండి. ఇంట్లో మటుకి ఏది ఉంటే అది.
చూడండి, అంతేనండి. జస్ట్ పుల్లగా ఉందండి, అందుకే నేను ఇది వేస్తున్నా.
మసాలా మసాలా పౌడర్ వేస్తుందండి, బిర్యానీ మసాలా పౌడర్. అది చూడండి అసలు ఏం వేస్తుందా ఇది.
ఎస్,
ఆ?
ఇప్పుడే మా వారైతే వచ్చారండి. ఆయనకి ఆల్రెడీ స్నానానికి నీళ్లు కూడా పెట్టేసి ఉంచాను. సార్ స్నానానికి అయితే వెళ్తారు. యాక్చువల్గా నాకు ఎయిట్కి లేదంటే నైన్ కల్లా ఆకలి వేస్తుంది, తినాలి అని అనుకుంటాను కానీ అసలు తిననండి. ఎందుకంటే ఇక ఆయన మార్నింగ్ టైం టిఫిను పిల్లలతో పాటు చేసేసి ఆయన షాప్కి వెళ్ళిపోతారు. మధ్యాహ్నము ఇంకా లంచ్ తీసుకెళ్ళిపోతారు. ఇక నైట్ టైం ఒక్కసారే కాబట్టి కలిసి తినేదని చెప్పేసి నేను ఆయనతో పాటే కలిసి కూర్చొని తినడానికి ఇష్టపడతాను అనమాట. టెన్ అయినా లెవెన్ అయినా నేను అలానే ఉంటానండి. ఒక్కోసారి ఆకలేసిద్ది, అయినా కానీ సరే అలానే ఉంటాను. నేనే కదండి, పిల్లలు కూడా అంతే అంటారు నాతో, మమ్మీ మేము ఇప్పుడు తినే కంటే కూడా డాడీ వచ్చిన తర్వాత తిందాం మమ్మీ, కలిసి తిందాం అని చెప్పేసి లేటుగా తినకూడదు అని చెప్పి నేను సెవెన్ కల్లా వాళ్ళకి పెడతాను.
అంటా.
కానీ మళ్ళీ మాతో పాటు కూర్చొని ఒక ముద్ద అయితే అన్నం తింటారండి పిల్లలు. నాకు కూడా పిల్లలతో మా వారితో కలిసి కూర్చొని తింటే చాలా ఇష్టం. అలా తింటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే నిజంగా అది ఏ కూర అయినా సరే, చివరికి పచ్చడైనా సరే కూడా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసాను. టేస్ట్గా కుదిరిందండి కర్రీ మాత్రం, కలర్ఫుల్గా కూడా ఉంది. మా వారు ఎగతాళి చేస్తున్నారు, ఉన్నాయా మసాలాలన్నీ వేసేవి, ఈ కూర ఎలా ఉండిద్దో ఏంటో అని అన్నారు నన్ను. కానీ తింటుంటే మాత్రం టేస్ట్ అసలు చికెన్ కూరలాగా ఉందండి, అంత టేస్ట్ అనిపించింది కర్రీ అసలు. మధ్యాహ్నం పూట వంకాయ కూర అయితే వండాను. అదే కూర సాయంత్రానికి కూడా కొంచెం ఉంది.
అండి.
తినురా నానా అని చెప్పి సెవెన్కి థర్టీకి అన్నం పెట్టేస్తే వద్దంటే వద్దని చెప్పి రెండు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని తిన్నాడు. ఇంక ఇప్పుడేమో కానీ మమ్మీ ఆకలి అవుతుంది, ఎంతసేపు వండుతావు గుడ్డు కూర అని చెప్పేసి అడుగుతున్నాడు. సరేనని చెప్పేసి వాడి కోసం ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే రెడీ చేసి ఇక అన్నీ కూడాను హాల్లో పెట్టేశానండి. మా వారు స్నానం చేసి వచ్చారు. మా సారు కూడా, మా చిన్న సారు ఫోన్ చూస్తూ కూర్చున్నారనమాట. నువ్వు కనుక ఫోన్ పక్కన పెట్టకపోతే మాత్రం నేను అన్నం పెడతామేమో కానీ గుడ్లు మాత్రం వెయ్యను అని చెప్పేసి అన్నాను. అట్లా అన్నానని నేనైతే ఫోన్ చూడాలి అయితే గుడ్డే వెయ్యి అని చెప్పేసేసి పాపం ఫోన్ తీసి పక్కన పెట్టాడండి నా బిడ్డ. ఇంకా అన్నం అయితే వడ్డించేసాను, తింటున్నాడు. తింటూ మమ్మీ కాలుతుంది మమ్మీ, నాకేం ఆకలి అవుతుంది, నువ్వు కలిపి పెట్టు అని చెప్తున్నాడు. నేను కలిపేది ఏంటి నాన్న, నువ్వే కలుపుకొని తిను, ప్రతిసారి నేను కలుపుతుంటే నీకు అన్నం కలుపుకోవడం కుదరట్లేదని చెప్పేసి అన్నాను. నిజంగా అండి, నేను ఇట్లా కలిపించి కలిపించి అలవాటు చేయడం వల్ల వీళ్ళకి కలుపుకోవడం రావట్లేదండి. నా పెద్ద కొడుకు అయితే చక్కగా కలుపుకొని తింటాడు, కానీ చిన్నోడికి కలుపుకోవడం రావట్లేదు. అందుకే నేనైతే కలపను, నువ్వే కలుపుకొని తిను, లేట్ అయినా సరే అని చెప్పేసి అన్నాను. నా ఇంకా అట్లాగే చూస్తున్నాడు నేను ఆ మాట అన్నానని. అలా వడ్డించేటప్పుడు నాకైతే సడన్గా మా పెద్దోడు అయితే గుర్తొచ్చాడండి. పాపం ఏం చేస్తున్నాడు హాస్టల్లో, మమ్మల్ని తలుచుకుంటూ ఉంటాడు ఈ టైంలో. వాడికి తెలుసు ఈ టైంలో అయితే అందరూ కూర్చొని అన్నం తింటూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు, ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. నాకు గుర్తొచ్చి బాధ అనిపించింది. ఇంకా ఇక్కడ మా వారికి అన్నం పెట్టేశాను. ప్రతిరోజు ఇంక ఇంతేనండి, నైట్ టైం అయితే చక్కగా ముగ్గురం కూర్చొని ఒక ముద్ద అయితే తినేసేస్తాము. అన్ని కూరలు ఉండాలి, రెండు కూరలు ఉండాలి అని ఏం ఉండదు. ఏదన్నా ఒక కూర వండుకొని చక్కగా పెరిగేసుకుని ఒక ముద్ద పచ్చడితోనైతే తినేస్తాము. ఈరోజు ఎగ్ కర్రీ కావడం వల్ల పచ్చడి కూడా స్కిప్ చేశానండి. పాపం చేయగలట్టుంది నానిగడి కేకలు పెడుతున్నాడు. కలుపు అన్నగా నేను కలపలేదు, నేర్పించాలండి పిల్లలకి, స్కూల్లో ఇబ్బంది పడతారు ఇంక అందుకని చెప్పేసి వదిలేశాను. ఇప్పుడు కేకలు పెట్టిన కర్రీ అయితే వేడి వేడిగా ఉందండి అన్నం అయితే ఇంక అంతకంటే కాలుతుంది అనమాట. ఇంక వేడి వేడి అన్నం వేడి వేడి కూరతోనైతే ఇప్పుడు మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలకే ఆనందపడే అల్ప సంతోషనండి నేను. నానిగడు ఆకలి ఆకలి అన్నాడు కానీ కొద్దిగా అన్నమే తినేసాడు. ఆ రెండు ఎగ్స్ తిన్నాడు ఇంకంతేనండి, మిగతా అన్నం అంతా వదిలే. మా వారు స్నానం నుంచి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మీరు తింటున్నారు చిక్కీకి పెట్టారా అని అడుగుతున్నారు. చిక్కీ అంటే మా వాడు తెచ్చుకున్నాడు కదండి కుక్క పిల్ల అదనమాట, దానికి పెట్టారా అన్నం అని చెప్పేసి అడుగుతున్నారు. లేదండి అది పాలు తాగట్లేదు అన్నం తింటలేదు అని చెప్తారు. అయితే నేను రేపు షాప్ నుంచి వచ్చేటప్పుడు దానికోసం నేను బిస్కెట్లు ఏమన్నా తీసుకొస్తానులే అని చెప్పేసి మా వారైతే చెప్పారు. ఇంట్లో రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఉంటే దాని దగ్గరికి అయితే వెళ్ళి వేసి పెట్టేసి వాటర్ పెట్టేసి మా వారు వచ్చి కూర్చొని ఇంక అన్నం అయితే తినేశారండి. ఇక నేను కూడా అన్నం తిన్నాను. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. వేడివేడిగా ఉండేసరికి ఇక జారిపోయిందనమాట, అంత టేస్ట్ అనిపించింది కర్రీ. అన్నం వేడిగా ఉంటే చాలండి, కూర కొద్దిగా అటు ఇటుగా ఉన్నా కూడా ఇష్టంగా తినేసేయచ్చు. నాకైతే అంతే అనిపించింది, మరి మీకు కూడా అలానే అనిపించింది? అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక నానిగడికి అయితే రేపు ఒక్కరోజే స్కూల్ కదా, సెకండ్ సాటర్డే సండే రెండు రోజులు హాలిడే వచ్చింది కాబట్టి ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి మా ఫ్యామిలీలోనైతే టూర్ ప్లాన్ చేశారండి. మరి వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. మా వారైతే మాత్రం రారండి, ఇంకెక్కడికైనా మమ్మల్ని అయితే వెళ్ళమంటారు కానీ మమ్మల్ని వద్దు అని మాత్రం పాపం ఆపరు. ఇంకా మేము కూడా వెళ్ళాలి అని అనుకుంటున్నాం, ఎందుకంటే ఇంకెప్పుడు ఇంట్లోనే ఎటు కూడా వెళ్ళేది లేదు కాబట్టి సరదాగా అయితే పిల్లల్ని తీసుకుని వెళ్దామని చెప్పి నేను అనుకుంటున్నాను.
పంపిన.
పిల్లలు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, కానీ డింపు గడేం లేడు, వాడు హాస్టల్లో ఉన్నాడు. వాడు కూడా పోయినసారి వచ్చినప్పుడు అడిగాడు, మమ్మీ ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి అన్నాడు. కానీ నేను ఒక్కదాన్ని అయితే వాళ్ళని తీసుకుని వెళ్ళలేను, ఇట్లా ఫ్యామిలీతో పాటు వెళ్తే కొంచెం ధైర్యంగా ఉంటుంది. అందుకే ఇంకా వెళ్దాం అనుకుంటే పాపం వాడేం అక్కడ ఉన్నాడు, వీడు ఒక్కడే. ఈసారి అయితే వీడిని ఒక్కడనే తీసుకొని వెళ్తున్నాను. నెక్స్ట్ టైం వాడు వచ్చిన తర్వాత పెద్దోడు అందరం కలిసి అయితే వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి మా వారు తీసుకెళ్తారో లేదో తెలియదు, పాపం ఆయన కుదరదులేండి, నేను కూడా ఇబ్బంది పెట్టను, అర్థం చేసుకుంటాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఆ వీడియోతో కలుస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలతో కలుస్తాను. బాయ్ అండి, ఉంటాను.